Hey guys, welcome to Tastes of Kakinada. ఈరోజు వీడియో వచ్చేసరికి మా గార్డెన్లో అయితే చాలా మందార పువ్వులు అయితే పూసాయన్నమాట. సో మాకైతే ఎక్కువగా డైలీ పూసేవి pink, red and white colour. So ఈరోజు వచ్చేసరికి రెడ్ అలాగే పింక్ ఫ్లవర్స్ని అయితే నేను కోస్తున్నాను. వైట్కి వైట్ ఇంకా అప్పటికి ఇంకా పూయలేదు, మొగ్గలతో ఉందని. సో పింక్ అయితే ఇంకా చెట్టు నిండా చాలా వచ్చేసాయి అన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలోనే, ప్రతి చిన్న కొమ్మ కొమ్మకి కూడా చాలా పువ్వులు అనేవి పూసేసాయి. చూసారా ఎంత క్యూట్గా ఉంటాయో. ఇవి మందారంలోనే చిన్న సైజ్ అనమాట, చాలా ఎక్కువ పూస్తాయి. సో వీటికి మనం పెద్దగా కేర్ కూడా తీసుకోని అవసరం లేదు. డైలీ వాటరింగ్ ఇస్తాం కదా, సో అలా వాటరింగ్ ఇవ్వాలి. అలాగే పెంట ఉంటుంది కదా, సో దాన్ని అయితే చెట్టు మొదల్లో అయితే వేసుకుంటూ ఉండాలి. సో ఇలా మనకి ఎక్కువగా పూస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇది పెంచుకోవడం కూడా మనకి చాలా ఈజీ, ఎటువంటి విత్తనాలు కూడా అవసరం లేదు. జస్ట్ ఏంటంటే కొమ్మ పెట్టిన కొమ్మ నాటుకున్నా సరే మనకి మందార మందార చెట్లు అనేవి బతికేస్తాయి. సో మీకు కూడా ఇలాంటి ఎక్కడన్నా మనకి ఈ పువ్వులు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి కదా. సో మా మదర్ అయితే డైలీ కూడా ఈ పువ్వులన్నీ కోసుకుని దేవుడికి అయితే పెడుతుంటారు. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. చూసారా ఎన్ని పువ్వులు పూసాయో, ఒక ప్లేట్ అంతా కూడా నిండిపోయిందనమాట. అన్ని పువ్వులు అయితే పూసాయి. చిన్న మందారాలు అయితే చాలా ఎక్కువ పూసాయి. ఇంకోటి రెడ్ మందారాలు వచ్చేసరికి ఒక మూడు నాలుగు అలా పూస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి చాలు కదా మనకి, సో ఇంట్లోనే గ్రో చేసుకుంటున్నాం.